అనుకున్నదే జరిగింది. ఫస్ట్ డే బాక్స్ ఆఫీస్ దగ్గర మ్యాడ్ కుర్రాళ్ళు పిచ్చెక్కినట్టు రెచ్చిపోయారు. మ్యాడ్ స్క్వేర్ సినిమాకు మొదటి రోజు వచ్చిన కలెక్షన్స్ చూస్తుంటే ట్రేడ్ పండితులకు కూడా మైండ్ బ్లాక్ అయిపోతుంది. అసలు ఈ రేంజ్లో ఆ సినిమాకు కలెక్షన్స్ ఎలా వచ్చాయంటూ అర్థం కాక పిచ్చి చూపులు చూస్తున్నారు. నార్నే నితిన్, రామ్ నితిన్, సంగీత్ శోభన్ హీరోలుగా కళ్యాణ్ శంకర్ తెరకెక్కించిన మ్యాడ్ స్క్వేర్ మొదటి రోజు ఊహించిన దానికంటే ఎక్కువ రచ్చ చేసింది. ఈ సినిమాకు తెలంగాణ, ఏపీ కలిపి ఏకంగా ఇరవై కోట్ల గ్రాస్, పది కోట్ల షేర్ వచ్చింది. ఒక చిన్న సినిమాకు ఈ రేంజ్లో కలెక్షన్స్ రావడం అనేది చిన్న విషయం కాదు. ఈ సినిమాకు చేసిన బిజినెస్ దాదాపు ఇరవై మూడు కోట్లు. మ్యాడ్ సినిమాకు అప్పట్లో వచ్చిన కలెక్షన్స్ పన్నెండు కోట్లు. ఆ వసూళ్లను మొదటి రోజే తొంభై పర్సెంట్ క్రాస్ చేసింది సీక్వెల్. ఈ దూకుడు చూస్తుంటే నాలుగు రోజుల్లో కనీసం ముప్పై కోట్లు షేర్ చేసేలా కనిపిస్తోంది. సినిమా కాస్త అటు ఇటుగా ఉన్నా కూడా ఇప్పుడు చూడడానికి మరో ఆప్షన్ కూడా లేదు ప్రేక్షకులకు. దాంతో మ్యాడ్ స్క్వేర్ వైపు పరుగులు తీస్తున్నారు ఆడియన్స్. కరెక్ట్ టైంలో సినిమాను దింపాడు నిర్మాత నాగవంశి. ఈ సినిమా విడుదలయ్యే ముందే చెప్పాడు, మొదటి రోజు కలెక్షన్స్ చూసి అందరూ షాక్ అవుతారని. ఆయన చెప్పినట్టుగానే ఏపీ, తెలంగాణతో పాటు ఓవర్సీస్లో కూడా ఈ సినిమా రికార్డ్ కలెక్షన్స్ వసూలు చేస్తోంది. మొదటి రోజే పది కోట్లు షేర్ తీసుకురావడంతో ఆ తర్వాత దూకుడు ఎలా ఉంటుందో ఈజీగా అర్థం చేసుకోవచ్చు. పైగా Nithiin Robin Hood, Mohan Lal Lucifer two తెలుగులో ఫ్లాప్ కావడంతో మ్యాడ్ స్క్వేర్కు బాగా కలిసి వస్తోంది. ఐపీఎల్ సీజన్ నడుస్తున్నా కూడా ఆ ఎఫెక్ట్ ఈ సినిమా మీద పెద్దగా పడుతున్నట్లు కనిపించడం లేదు. పైగా ఉగాది, రంజాన్ వరుస రోజుల్లో ఉండడం, మరో మూడు రోజులు పబ్లిక్ హాలిడేస్ ఉండడంతో ఈ సినిమా ఎక్కడా ఆగదు అనే విషయం అందరికీ అర్థమైంది. నిజంగానే నాగవంశీ చెప్పినట్లు ట్రేడ్ వర్గాలు ఈ సినిమా కలెక్షన్స్ చూసి షాక్ అవ్వడం కాదు, అంతకు మించి అయ్యేలా కనిపిస్తున్నాయి. ఈ దూకుడు చూస్తుంటే వంద కోట్ల గ్రాస్ వచ్చినా కూడా వచ్చేలా కనిపిస్తోంది. గతంలో ఇదే బ్యానర్ నుంచి వచ్చిన టిల్లు స్క్వేర్ కూడా నూట ముప్పై కోట్లు వసూలు చేసింది. మ్యాడ్ బ్రాండ్ సీక్వెల్కి బాగా కలిసి వచ్చింది. అందుకే ఫస్ట్ పార్ట్ స్థాయిలో ఈ సినిమా లేకపోయినా కూడా వసూళ్లు మాత్రం దానికి మించి వస్తున్నాయి. ఈ జోరు ఇలాగే కొనసాగితే ఫస్ట్ వీక్లోనే సెంచరీ కొట్టడం ఖాయం. అదే జరిగితే అంతకంటే పెద్ద సంచలనం మరొకటి ఉండదు. త్వరలోనే మ్యాడ్ క్యూబ్ కూడా చేస్తామని అనౌన్స్ చేశారు దర్శక నిర్మాతలు. అంటే సితారా ఎంటర్టైన్మెంట్స్లో D J Tillu, mad franchise run అవుతూనే ఉంటుంది. ఈ సినిమాలు ఆడినన్ని రోజులు వాళ్ళు తీస్తూనే ఉంటారు. మొత్తానికి అంచనాలను నిలబెట్టుకుంటూ ఊహకందని కలెక్షన్స్తో దూసుకుపోతున్నారు మ్యాడ్ కుర్రాలు.